కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి నెల్లూరు సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత 2 రోజుల క్రితం సంఘం దగ్గర జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాద బాధితులను పరామర్శించామని, మృతుల కుటుంబాలకు 30 లక్షలు చెల్లించాలని, ఇసుక కాంట్రాక్టర్ కూడా బాధిత కుటుంబాలకు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ పూర్తిగా తప్పుడు నిర్ణయమని, సీట్లను ఉచితంగా అర్హత కలిగిన విద్యార్థులకు అందించాలని చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ యొక్క డివైస్ పోర్ట్స్ ఏంటి, దాని యొక్క టెక్నికల్ డీటెయిల్స్ ఇవ్వమని 18 సార్లు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ని కర్ణాటక సిఐడి వాళ్ళు ఇన్ఫర్మేషన్ అడిగితే కనీసం ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కాకపోతే ఈరోజు స్పష్టంగా ఆధారాలతో వివరిస్తే నిన్న ఎలక్షన్ కమిషన్ ఒక మాట చెప్పింది, అవును ఏదైతే ఓట్ల డిలీషన్ సంబంధించి అప్లికేషన్స్ వచ్చిన మాట వాస్తవమే, మేము అవన్నీ పరిగణలో తీసుకోలేదు, కొద్ది కొద్ది ఓట్లు మాత్రమే, కొద్ది సంఖ్యలో మాత్రమే డిలీట్ అనేది. అంటే వచ్చిన మాట అయితే వాస్తవం, సాఫ్ట్వేర్ని ట్యాంపర్ చేసో లేదనుకుంటే దానికి సాఫ్ట్వేర్కి వేరే రకంగానో హ్యాక్ చేసో ఎక్కడైతే ఎలక్షన్స్ జరుగుతున్నాయో, ఎక్కడైతే కాంగ్రెస్ బూత్లకి మెజారిటీ ఓట్స్ ఉండేటటువంటి దగ్గర ఈ యొక్క ప్రయోగాలు ప్రతి రాష్ట్రంలో చేస్తున్నారని రాహుల్ గాంధీ గారు ఆరోపించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా స్పష్టమైన ఆధారాలతో వాళ్ళు తీసుకొచ్చి మీడియా ముందు ప్రవేశపెట్టి మాకు తెలియకుండానే మా ఓటర్ ఐడి ఎపిక్ నెంబర్ నుంచి ఓటు డిలీషన్ అప్లికేషన్స్ వెళ్ళాయని నిరూపిస్తే దాని మీద ఈరోజు బీజేపీ ప్రభుత్వం స్పందించేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే Election Commission of India chief election కమిషన్ని నియమించేటటువంటి విధానాన్ని బీజేపీ పార్టీ నాశనం చేసింది. సుప్రీంకోర్టు స్పష్టంగా ఒక తీర్పునిచ్చింది. చీఫ్ ఎలక్షన్ కమిషన్ నియమించేటప్పుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, అదేవిధంగా ప్రధానమంత్రి, విపక్ష నాయకుడు ముగ్గురు కమిటీగా ఉండి ఎన్నుకోవాలి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ని కాస్త తుంగలో దొక్కి మార్చి మేమేదో 2.3 లక్షల కోట్లు అక్క చెల్లెమ్మలకు స్విచ్లు ఒత్తుకున్నాం, సంకలు జరుపుకున్నాం తప్ప ఒక 8,000 కోట్లు పెడితే ఈ రాష్ట్రం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్యానికి సంబంధించిన విషయం, పేద విద్యార్థులకు సంబంధించినటువంటి వైద్య విద్యకు సంబంధించినటువంటి అంశం అనేది కనీసం మరిచిపోయి గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో సీట్లు ఈ సౌత్ ఇండియాలో ఎక్కడా లేదండి. నార్త్ ఇండియా లేదు, గుజరాత్లో ఉన్నదేమో కొన్ని కాలేజీలు ఉందని విన్నాను, కానీ ఇటు తెలంగాణ ఉంది. తెలంగాణలో 25 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేసి 2024 లోపు పూర్తి చేసి అక్కడ అడ్మిషన్లు జరుగుతున్నాయి. మనమేమో 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేస్తే ఈ 5 మెడికల్ కాలేజీలకు కూడా మనం సీట్లను అమ్ముకుంటున్నాం. అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఏ విధంగా అయితే A category, B category, C category ఉందో అదేవిధంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సంబంధించి A category, B category, C category పెట్టి ఒక్కొక్క సి కేటగిరీ సీట్ 20 లక్షల రూపాయలు కమ్మి ఎవరైనా చేస్తారా? రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు ఈ విధంగా ఉంటాయా? రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకి మీరు అనుగుణంగా పనిచేస్తున్నారా? కాబట్టి మీరు చేసింది మర్చిపోయి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీధుల్లోకి వచ్చి ధర్నాలు చేసే ముందు ఎస్, మా ప్రభుత్వంలో మేము ఒక తప్పు చేశాం, మమ్మల్ని క్షమించారు, ప్రజల్ని మేము చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాం, క్షమించమని క్షమాపణలు అడిగి మీరు పోరాటాలు చేయాలి తప్ప ఈ విధంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లు అమ్మి పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసినటువంటి ఘనుడు ఎవరంటే మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కీర్తి దక్కుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ జీవోని రద్దు చేయాలి. అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. ఆరోగ్య శాఖ మంత్రి గారు నేను ఒకటే అడుగుతున్నా, కూటమి ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంది, ఒక 8,000 కోట్లు వైబిలిటీ గ్యాప్ ఫండ్ కింద తెచ్చుకోలేరండి మీరు?